నువ్వు పక్కనుంటే బాగుంటాదే, సమ్మగుంటాదే. అట్ట వచ్చి ఇట్ట నువ్వు తిప్పుకుంట ఎళ్ళిపోతే ఎక్కడో కలుక్కుమంటాదే. ఎళ్ళిపోకే శ్యామలా, ఎల్లమాకే శ్యామలా, నువ్వు వెళ్ళిపోతే అస్సలా ఊపిరాడదంట లోపల. ఎళ్ళిపోకే శ్యామలా.
ఉంటాదే. ప్రొడ్యూసర్స్, కెమెరామెన్స్,
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక, గుండె పెరికినట్టుందే నువ్వే ఎళ్ళినాక.
అదో పెద్ద మనిషి. ఈయనకైతే థమ్స్అప్ ఆ చిప్స్ అయినా నుంచి ఏరేస్తుండు. అద్ద అటు పక్క థమ్స్అప్ అసలు చొక్క మిగిలిట్లే.
ఎళ్ళిపోకే శ్యామలా, హే ఎళ్ళమాకే శ్యామలా, నువ్వు వెళ్ళిపోతే అసలా ఊపిరాడదంట లోపల.
అది ఆటే గల మనిషి. Cameraman, producer, hero, hero friend. తింటా
ఎళ్ళిపోకే శ్యామలా, నువ్వు
బాగా బాగా కానీ
పక్కనుంటే బాగుంటాది.
పక్కనుంటే బాగుంటాదే.
సరేనా?
ఎళ్ళిపోకే శ్యామలా, ఎల్లమాకే శ్యామలా, వెళ్ళిపోతే ఎక్కడో కనుక్కుమంటాదే.
అది కూడా తీ.
ఎళ్ళిపోకే శ్యామలా, ఎళ్ళిపోకే శ్యామలా,
జరగదు ఈరోజు.
ఏమైంది ఇప్పుడు? నవీన్ ఏంది ఈడ?
ఊపిరాడదంట లోపల. ఎళ్ళిపోకే శ్యామలా. ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక,
ఆగరా ఎక్కాలా మట్టే ఇదంతా కొత్త కొట్టలేదు, ఇంకొక ఇంకో జత కొనుక్కునేది.
నరం లేని నాలిక నిన్ను ఎలిపొమ్మని పంపిందాయే, రథం లేని గుర్రం. నరం లేని నాలిక నిన్ను ఎలిపొమ్మని పంపిందాయే, రథం లేని గుర్రంలాగా, రథం లేని గుర్రంలాగా బతుకే చతికిలబడిపోయి నీ పోస్టరు అడ్డంగా చింపేశాననుకున్నా గుండెల్లో నీదే సినిమా ఆడుతున్నదే.
లేని నాలుక నిన్ను మరి ఎవరు
స్విచ్ చేస్తే ఎలిగేదా, ఉఫ్ అంటే ఆరేదా, ఊపిరిలో మంటల్లే నీ ప్రేమే ఉన్నదే.
స్టార్ట్ కరో.
ప్రాణాన్నే పటకారేసి పట్టేసి నీతో పట్టుకుపోమాకే, గెలిచేసి నన్ను వదిలేసి సీకటైన కోటలాగా సయ్యమాకే. నువ్వు వెళ్ళిపోకే శ్యామలా, నువ్వు ఎల్లమాకే శ్యామలా, ఏమి పగలేదే లోపల. నువ్వు వెళ్ళిపోకే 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 శ్యామలా.
మనసు కంటుకున్నదో మల్లెపూల సెంటు మరక మరచిపోదామంటే గుర్తుకొస్తా ఉందని సురక. ఏటి సయ్యనోరి సైదులు గుండెలోన గుచ్చిపోయినాది సూదులు. నానేటి సయ్యనోరి సైదులు గుండెలోన గుచ్చిపోయినాది సూదులు. ఎల్లిపోకే శ్యామలా, అట్ట ఎల్లమాకే శ్యామలా, నువ్వు ఎల్లిపోతే అస్సలా ఊపిరాడదంట లోపలా.